Hello friends, welcome to my YouTube channel Sowmya World. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, like my videos and share my videos. ఈరోజు మేము ఏంటంటే హాస్టల్ ఫుడ్ రోజు ఏం తింటామని ఈరోజు ఏదైనా స్పెషల్గా చేసుకుందామని మా దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్ని బట్టి మాకు నిమ్మకాయ పులిహోర చేసుకోవాలనిపించింది. సో నిమ్మకాయలు లేవు, నేను షాప్కి వెళ్ళి రెండు నిమ్మకాయలు తీసుకొని వచ్చి నిమ్మకాయ పులిహోర అయితే చేయడం స్టార్ట్ చేశాను. నేను ముందుగానే రైస్లో నిమ్మకాయను సాల్ట్ వేసి రైస్లో కలిపి పెట్టుకున్నాను. మాకు హాస్టల్లో రైస్ ఉంటుంది కదా, సో ఆ రైస్లో నేను నిమ్మకాయ అన్ని కలిపి పెట్టుకున్నాను. అండ్ ఇంకా తిరగమాత వేద్దామని ఆ పచ్చిశనగపప్పు, ఆవాలు, మినప్పప్పు వేసి ఫ్రై చేశాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండు శనగపప్పు వేసుకున్నాను. నా దగ్గర ఎండు శనగపప్పు ఉన్నాయి కాబట్టి కొంచెం లేట్గా వేసాను. పచ్చి శనగపప్పు వేసిన తర్వాత అవి బాగా రెడ్ కలర్లో వేగిన తర్వాత క్యారెట్ కూడా తురిమి పెట్టుకున్నాను. క్యారెట్ వేసి కొంచెం క్యారెట్ ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు అవన్నీ వేసి బాగా తిప్పుకున్నాము. ఈరోజు అంటే మా దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తో మాకు ఇది తప్పితే ఇంకేం లేవు చేసుకోనీకి. చాలా అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎంత కమ్మగా ఉందంటే అంత కమ్మగా ఉంది. పసుపు అయితే మా దగ్గర లేదు. మేము ఉండే హాస్టల్ కింద ఫ్యామిలీ అంటే ఓనర్ వాళ్ళు ఉంటారు. ఓనర్ని అడిగి నేను పసుపు తెచ్చాను కొంచెం, ఆంటీ కొంచెం పసుపు ఇవ్వండి అని. ఇంకా ఫైనల్గా ఈ మిక్చర్ అంతా అయిపోయిన తర్వాత ముందుగానే ఇంకా వీటిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగానే కలిపి పెట్టుకున్న మిక్చర్లో వేసుకొని మనం ఇది కలుపుకోవాలి. బాగా ఫ్రై చేయాలి పచ్చి వాసన పోయే వరకు. ఈ కరివేపాకు, కొత్తిమీర ఇవి బాగా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేయాలి. క్యారెట్ కూడా. అండ్ ఆ మిక్స్చర్ని మనం ముందుగానే కలుపుకున్న దాంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. స్పూన్తో కలిపిన దానికన్నా చేతితో కలిపితే చాలా బాగా పడుతుంది రైస్కి. చేత్తో కలుపుదామని ట్రై చేశాను, అంతలోకి చెయ్యి కాలింది. బాగా కలుపుకోండి, ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటుంది. బాగా కలుపుకోవాలి మనం వేసిన మిక్స్చర్ మొత్తం ఆ రైస్కి బాగా పట్టేటట్టు. అండ్ సాల్ట్ చెక్ చేసుకోండి. నా పక్కన మా అక్క రెడీగా ఉన్నది టేస్ట్ చేయనీకి. ఇంకా ఆమె తిని చూసి కొంచెం సాల్ట్ సరిపోలేదండి, సాల్ట్ వేసి బాగా కలిపాము. చాలా టేస్టీగా ఉంది. రైస్కి బాగా పట్టాలి నిమ్మకాయ. సో మనం ముందుగానే తిరగమాత వేసే ముందుగానే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ముందే ఆ నిమ్మకాయని రైస్కి కలిపి పెట్టాలి. అండ్ ఫైనల్గా ప్లేట్స్కి వేసుకొని తిన్నాము. శ్రీకన్య అక్క మా అక్క రెడీగా ఉన్నారు తిన్నీకి. మొత్తం మా గిన్నెలో మొత్తం అయిపోగొట్టారు. ఎంత కమ్మగా ఉందంటే అంత కమ్మగా ఉంది. ట్రై చేయండి మీరు కూడా. మా అక్క వాళ్ళని వీడియో తీస్తున్నానని ఎంత సిగ్గుపడుతున్నారు. ఫైనల్గా నేను కూడా తినేసాను. చాలా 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 బాగుంది. మీరు ట్రై చేయండి. Please subscribe my channel.